ఎక్కడో అమెరికాలో ఉన్న ఎలన్ మస్క్ గారు భారతదేశ రాజకీయాల గురించి మాట్లాడారా? ఎందుకు?
చాలా విచిత్రంగా ఉంది. ఇప్పుడు ఎలన్ మస్క్ మాట్లాడింది ఏంటి, మొన్న జూన్ రెండో తారీఖు నాలుగో తారీఖు అమెరికాకి అనుబంధంగా కరేబియన్ ఐలాండ్స్ లో ఉన్నటువంటి పోస్టోరికా అన్నటువంటి దేశం అన అన్నలో అమెరికాలో భాగమే అది కూడా, అది విడిగా ఎలక్షన్ జరుగుతుంటాయి. అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలు వాడారు. ఈవీఎంకి వీవీప్యాట్ కూడా ఉన్నాయి.
ఉమ్,
ఆ ఈవీఎంలో ఈవీఎంలో తేడా వచ్చింది. అప్పుడు ఈ వీవీప్యాట్లో ఉన్న స్లిప్లు కౌంట్ చేసుకుని టాలీ చేసుకుని సెట్ చేసుకున్నారు. అయితే దాని మీద అక్కడ ఎన్నికల కమిషన్ మా తయారీ సంస్థలకి మేము కంప్లైంట్ ఇస్తాం, ఎందుకు ఇలా వచ్చిందని చెప్పి అన్నారు. అది జరిగితే దాని మీద అమెరికాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ కి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నటువంటి రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ అన్నటువంటి వ్యక్తి ఒక ట్వీట్ చేశారు.
ఉమ్,
ఇదిగో మన పోర్టోరికాలో ఇలా జరిగింది, ఈవీఎంలు అంట అలా జరిగింది, మరి అది మన అమెరికాలో ఈ సంవత్సరం ఎన్నికలు చేయబోతున్నాం కదా, మనం కూడా మరి ఈవీఎంలు వాడుతున్నాము, మరి మనం పేపర్కి వెళ్తే బెటర్ ఏమో కదా అని చెప్పేసి ఆయన అంటే, దానికి ఎలన్ మస్క్ సమర్థిస్తూ అవును కరెక్టే, దానికి అలాగే వెళ్తే బెటర్, ఎందుకంటే ఏఐ కూడా వచ్చేసింది అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
సో ఆ దేశంలో జరిగినటువంటి దానికి ఈ దేశంలో లింక్ ఎట్టేసి అదిగో తోక అంటే ఇదిగో పులి అని చెప్పి గందరగోళం చేసి బ్లాక్ బాక్స్ వైట్ బాక్స్ అని చెప్పి నానా రచ్చ చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే అక్కడ ఈవీఎం ఇక్కడ ఈవీఎం ఒకటేనా కాదా అని ఒకటి చూడాలా వద్దా?
ఉమ్, ఉమ్, అవును.
అక్కడ ఈవీఎం ఏంటి, అది ఇంటర్నెట్ కనెక్టివిటీతో ఉన్నటువంటి ఈవీఎం.
ఉమ్,
ఇందాక రెడ్డి గారు చెప్తున్నట్టు అక్కడ ఈవీఎంకి ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంది.
ఉమ్,
ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొబైల్ తోనో దేనితోనో లింకప్ చేసుకోవచ్చు, చేసి చేయొచ్చు. బట్ మనం వాడే ఈవీఎంలు ఏంటి అని చెప్పి ఒకసారి ఆలోచన చేయాలి కదా.
అవును.
ఎవరన్నా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు హార్డ్వేర్ ఇంజనీర్లు మాట్లాడిన రెడ్డి గారు అసలు మన ఈవీఎంలు అది ఒకటే కదా కనుక్కోలే కనుక్కో కనుక్కోలేదు లేదా ఆయన చెప్పలేదు.
ఉమ్,
మన ఈవీఎంలు ఎటువంటి ఇంటర్ఫేస్ లేదు దానికి, దానికి ఇంటర్నెట్ ఇంటర్ఫేస్ లేదు, రేడియో ఫ్రీక్వెన్సీ ఇంటర్ఫేస్ లేదు, వైఫై ఇంటర్ఫేస్ లేదు, బ్లూటూత్ ఇంటర్ఫేస్ లేదు, అట్లీస్ట్ పవర్ కార్డ్ కూడా లేదు దానికి, పవర్ కార్డ్ కూడా లేదు దానికి.
ఉమ్, ఉమ్,
అలా ఉన్న దానికి అది సాధారణ పచారకు పచారీ కొట్లో వాడే క్యాలిక్యులేటర్ లాంటిది అంతే.
ఉమ్,
అలా అలా ఉంటే దానికి ఏ మొబైల్ కనెక్ట్ అవుద్ది, ఏ వైఫై కనెక్ట్ అవుద్ది, ఏ ఆర్టిఫిషియల్ కనెక్ట్ అవుద్ది?
ఉమ్.
ఇంత కామన్ సెన్స్ లేకుండా, ఏమాత్రం ఆలోచన లేకుండా ఏదో బట్టకాల్చి మీద పడేసి.
ఇంకోటి ఇంకొకటి.